ఆసిఫాబాద్ మున్సిపల్ కార్మికులు కమిషనర్ వైఖరికి నిరసనగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. కార్మికుల్లో కేవలం ఎనభై మందిని మాత్రమే తీసుకొని మిగతా వారిని పనిలో నుండి తీసేస్తామని అనడం సమంజసం కాదని వారన్నారు. ఆసిఫాబాద్ మున్సిపాలిటీలో పనిచేసే నూట నలభై నాలుగు మంది కార్మికులను పనిలోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న నాలుగు నెలల జీతాలు చెల్లించాలని కోరారు.
మేజర్ పంచాయతీలో గత ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ మధ్యకాలంలోనే దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది ఆసిఫాబాద్ మేజర్ పంచాయతీ మున్సిపల్గా మారి ఎనిమిది నెలల నుంచి ఈ ఆసిఫాబాద్ మున్సిపాల్లో పనిచేస్తున్న నూట నలభై నాలుగు మంది కార్మికులను మేము యథావిధిగా మున్సిపల్ వేతనం ఇంప్లిమెంట్ చేస్తాం, వారందరినీ కూడా మున్సిపల్ కార్మికులకు గుర్తిస్తామని చెప్పేసి స్వయాన జిల్లా కలెక్టర్తో పాటు కమిషనర్ కూడా కార్మికులతో చెప్పారు. కానీ నిన్న ఈ అంశాన్ని మర్చిపోయి కార్మికులను కొంతవరకు మాత్రమే మేము పనిలోకి తీసుకుంటాము, మిగతా కార్మికులకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఇవాళ కమిషనర్ గారే స్వయంగా చెప్.